లాలూకి చెక్ పెట్టారు, నితీష్కి మళ్ళీ పగ్గాలు ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమిలోకి మరొక పార్టీ యాడ్ అయింది. రాజ్యసభలో మరో 10 సీట్లు యాడ్ అయినాయి. ఈ సందర్భంలో అసలు లాలూకి నితీష్కి ఎందుకు ఇంత ఘర్షణ వచ్చింది, ఇది మాత్రం ఎవరు ఆలోచించట్లేదు. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమని కొంతమంది, లేకపోతే ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టి వెళ్ళుంటే బాగుండేది అనేటువంటిది కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. అసలు జరుగుతున్నటువంటి తంతేంటి? వాస్తవానికి నితీష్ కుమార్కి కొన్ని కొన్ని ఇష్యూస్లో ఈగోస్ ఉంటాయి. ఇంతకుముందు chandrababu నాయుడు కనుక modi విషయంలో ఇగో ప్రదర్శించి 2004 సందర్భంలో భారతీయ జనతా పార్టీతో పొత్తు లేకుండా ఒంటరిగా పోటీ చేశారు. అట్లా ప్రతి పార్టీకి కూడా ఆ నాయకుడికి ఒక పాలసీ, ఆలోచన, అది కూడా ప్రాంతీయ పార్టీలు నడిపేటువంటి వాళ్ళకి సహజంగా ఉంటుంది. అందులో భాగంగానే ఆ నితీష్ కుమార్ ఆ రోజున modiతో శత్రుత్వం పెట్టుకున్నారు. modiని లేనటువంటి, ఎందుకంటే modi వలన మొత్తం ఎన్డీఏ కూటమి నాశనం అయిపోతుందని ఆయన భయపడిపోయింది. modi గోద్రా ఇన్సిడెంట్ టైంలో వ్యతిరేకించడం బిగినైతే ఆ తర్వాత కాలంలో కూడా modiని కలవడానికి నిరాకరించడంతో పాటుగా పబ్లిక్ అందరూ కూడా modiకి వ్యతిరేకంగా ఉంటారని గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి నితీష్ కుమార్. అందుకనినే modiని ప్రచారకర్తగా తీసుకురావద్దు, ఎన్డీఏకి ప్రచారకర్తగా లేదా భారతీయ జనతా పార్టీ తరపున ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించొద్దంటూ ఒత్తిడి తీసుకొచ్చారు. కానీ భారతీయ జనతా పార్టీ మాట వినలేదు. తమనుకున్నటువంటి విధంగానే modiని ఆ రోజున ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో నితీష్ అలిగారు. అది తన కూటమి మొత్తాన్ని దెబ్బతీస్తుంది, ఓడిస్తుంది అన్నటువంటిది నమ్మారు. ఆ నమ్మకంలో భాగంగా ఆయన ఎన్డీఏని విడిచిపెట్టారు. కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఎన్డీఏ ఏకంగా అధికారంలోకి వచ్చి కూర్చుంది. అది కూడా పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీకే పూర్తి మెజారిటీ వచ్చినటువంటి పరిస్థితి. దీంతో తాను ఏదైతే అంతవరకు నమ్మారో ఆ నమ్మకం పోయిందన్నటువంటి నిజం క్లారిటీ వచ్చేసింది. కానీ ఆ ఈగో సాటిస్ఫై చేసుకునేటువంటి క్రమంలో ఎదురైనటువంటి ఇబ్బంది, ఆ తరువాత అసెంబ్లీ ఎన్నికలు జరిగేటువంటి సమయానికి తను గెలిచి చూపెడితే తప్పింది. ఎందుకంటే అప్పటికే సుశీల్ modi ఎవరైతే ఇప్పుడు మళ్ళీ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారో ఆ సుశీల్ modi సగం సగం సీట్లు అన్నటువంటి డిమాండ్ని 2014కి ముందే తీసుకొచ్చారు. 2014 పార్లమెంట్ ఎన్నికల్లో అసలు వీళ్ళిద్దరి మధ్యన పొత్తు విచ్ఛిన్నమవడానికి ప్రధానమైనటువంటి కారణం పార్లమెంట్ సీట్లలో సగం సీట్లు మాకు ఇవ్వాల్సిందేనన్నటువంటి ఒత్తిడి చేశారు. అసెంబ్లీ సీట్లో కూడా సగం ఇవ్వాల్సిందేనన్నటువంటి ఒత్తిడి చేశారు. అట్లాంటి భారతీయ జనతా పార్టీకి తన బలం ఎంతో చూపించాలనుకున్నటువంటి నితీష్ కుమార్ ఆ రోజున విడిపోవడానికి modiని కారణంగా చూపించి విడిపోవడం జరిగిపోయింది. అయితే తాజా పరిణామాల నేపథ్యంలో అక్కడైతే తప్పనిసరి పరిస్థితుల్లో సింగిల్గా గెలవడం కష్టం అనుకున్నటువంటి, అసాధ్యం అనుకున్నటువంటి దశలోనే ఒక పక్కన లాలూతో ఎవరైతే బద్ధశత్రువుగా 20 ఏళ్ల నుంచి ఎవరికి వ్యతిరేకంగా పోరాడి ప్రభుత్వాన్ని ఎవరికి వ్యతిరేకంగా ఏర్పాటు చేశారో ఆ లాలూతో పాటుగా కాంగ్రెస్తో కలిసి జట్టు కట్టారు. కట్టిన తర్వాత ఆటోమేటిక్గా మెజారిటీ తనకే వస్తుందని నమ్మితే అది కాస్త తేడా వచ్చి ఆర్జేడీకి భారీ మెజారిటీ వచ్చింది. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లోకి నితీష్ రావడమైంది. అలాగని ఇద్దరికీ కూడా పూర్తి మెజారిటీ రానటువంటి నేపథ్యం. దీంతోనే తప్పనిసరి పరిస్థితుల్లో పొత్తుని కొనసాగిస్తూ వచ్చారు. ఇంకొక వైపున అప్పటి నుండి ఆర్జేడీ దందా బిగినైపోయింది. లాలూకి బలం ఎప్పుడైతే పెరిగి నితీష్ కుమార్కి బలం ఎప్పుడైతే తగ్గిందో, నితీష్ని ముఖ్యమంత్రిని చేశాను నేను అనేటువంటి ఫీలింగ్ ఆ రోజు నుండి కూడా కొనసాగుతుంది. గతి లేనటువంటి పరిస్థితుల్లో నితీష్ని కొనసాగిస్తున్నాం. అదే సమయంలో 2019కి వచ్చేటప్పటికి తనే సీఎం కావాలన్నటువంటి లెక్కలో ఉన్నారు. అప్పటికే ఆయన మీద ఉన్న 6 ఏళ్ల ఎన్నికల నిషేధం తొలగిపోతుంది కాబట్టి ఆ తొలగిపోయిన తర్వాత తనే సీఎం అభ్యర్థిగా రావడం కోసం ఈ లోపుగా కింద ఉన్నటువంటి వ్యవహారాలన్నీ నడపడం, తన కొడుకులు చేసే అరాచకాలు, తన కుటుంబ సభ్యులు చేసేటువంటి అరాచకాలని కొనసాగిస్తూ వచ్చారు. ఈ సందర్భంలో పలు దఫాలు ఒత్తిళ్లు తీసుకొచ్చి నితీష్ కుమార్ని కొన్ని కొన్ని అంశాల్లో వెనక్కి తగ్గమన్నారు. అందులో మద్య నిషేధాన్ని ఎట్టి పరిస్థితుల్లో వద్దని లాలు ఒత్తిడి తీసుకొచ్చారన్నదే అక్కడ నితీష్ కుమార్ తన సన్నిహితులతో చెప్తున్నటువంటి మాట. మద్య నిషేధం పెట్టడం వలన ఎక్కువగా లాలూకు సంబంధించినటువంటి వర్గం అందరూ కూడా వైన్ షాపులు, లిక్కర్ షాపుల మీదనే బ్రతుకుతున్నారు. వాళ్ళ పరిశ్రమలు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల చేతుల్లోనే ఉన్నాయి. అక్కడి నుంచినే అసలు క్లాష్ బిగిన్ అయింది. ఎప్పుడైతే నితీష్ కుమార్ తనుగా నిర్ణయం తీసుకుని అమలు చేశారో దాని పాజిటివ్ అంతా నితీష్కి పోతుంది, అదే సమయంలో దాని నెగిటివ్ ఇబ్బంది అంతా కూడా లాలూ పార్టీకి ఎదురవుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా నితీష్ మీద రోజుకొక ఆరోపణ చేస్తూ ఏదో ఒక రకంగా విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ సందర్భంలో వదిలించుకోవాలి, అదే సమయంలో భవిష్యత్తును కూడా చూసుకోవాలి. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఎక్కడ అధికారంలోకి వస్తుందన్నటువంటి ఉద్దేశంతోనే యూపీఏ వైపుకి కాస్త మొగ్గు చూపినటువంటి నితీష్ కుమార్ తాజా పరిణామాలతో ఇప్పుడు జరుగుతున్నటువంటి మొత్తం వ్యవహారంలో చూస్తే కాంగ్రెస్ 2019లో అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి లేదని గ్రహించిన తర్వాత ఇప్పుడు పూర్తిగా తన వైఖరిని ప్రకటించేసి లాలూని బయటికి పెట్టి భారతీయ జనతా పార్టీతో కలిసి పొత్తు పెట్టుకుని ఓవరాల్గా మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో జరుగుతున్నటువంటి వ్యవహారంలో కీలకమైనటువంటిది లాలూ వైఖరి. లాలూ గ్రిప్ అంతా తన చేతిలో పెట్టుకోవాలనుకోవడంతోనే నితీష్ ఎదురు తిరిగినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఆంధ్రాకు సంబంధించినటువంటి తెలుగుదేశం నేతలు ఒక కామెంట్ చేస్తున్నారు, నిజంగా చిత్తశుద్ధి ఉంటే గనక ఎన్నికలకు పోవాలని. 1998వ సంవత్సరంలో నాడు ఎన్టీఆర్ని గద్దె దించిన తర్వాత chandrababu నాయుడు ఆనాడు ఎన్నికలకు వెళ్ళలేదు. 98కి ముందు జరిగినటువంటి పరిణామాలు, 96, 98 మధ్యలో జరిగినటువంటి పరిణామాలు ఎన్టీఆర్ని గద్దె దించిన తర్వాత తను బలాన్ని తను చూపించుకోలేదు. 99లో మాత్రమే ఎన్నికలకు వెళ్ళారు. మరి మధ్యంతర ఎన్నికల్ని తీసుకొచ్చి మళ్ళీ జనం ముందుకు వెళ్ళాలా లేదా అన్నటువంటిది పార్టీలకు సంబంధించినటువంటి నిర్ణయం. ఈవేళ కూడా ఇంకొకటి ఫిరాయింపుల గురించి మాట్లాడుకోవడానికి అక్కడ ఫిరాయింపులు ఏం జరగలేదు. ఆర్జేడీ నుండి ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున ఇటు వలస వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. నితీష్తో పాటు జట్టు కట్టారు కాబట్టినే పెద్ద ఎత్తున ఆర్జేడీలో కూడా మొన్న ఎమ్మెల్యేలు రావడం జరిగింది తప్పించి ఇండివిజువల్గా ఆర్జేడీ అంతకుముందు 22 స్థానాలకి పరిమితమైంది అన్నటువంటి నిజాన్ని దాచేస్తున్నారు. ఓవరాల్గా అయితే బీహార్ అంశంలో bjp రైట్ చేసిందా రాంగ్ చేసిందా అనేది భవిష్యత్తులో ప్రజలు ఎలాగో డిసైడ్ చేస్తారు. ప్రస్తుతానికి మాత్రం మధ్యంతర ఎన్నికల్ని పక్కన పెట్టుకుని మళ్ళీ కూటమి ప్రభుత్వం, అది కూడా ఎన్డీఏ ఖాతాలోకి మరొక ప్రభుత్వం ఏర్పాటు అవ్వడానికి ఒక మార్గం సుగమమైంది. అదే సమయంలో బలవంతపు పొత్తులు, అసలు ఏమాత్రం భావసారూప్యత లేని పొత్తులు మంచిది కాదన్నటువంటి నిజాన్ని కూడా ఈ రోజున మరొకసారి ప్రజల ముందుకు తీసుకురావడం సాధ్యమైంది.
నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.